Welcome to Saritha Natural Vibe. Beerappa కొలుపు కార్యక్రమం మహాజాతర అనేది కొణిజర్ల మండలం పెద్ద మునగాల గ్రామంలో మే నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలయ్యాయి. ఈ కార్యక్రమాలు అయితే మూడు నాలుగు రోజులు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు గ్రామస్తులు, గ్రామ కమిటీ మెంబర్సు, కురుమజాతి కమిటీ మెంబర్సు. పక్క ఊర్ల నుంచి అయితే నేలమాళిగలు అయితే వచ్చేస్తుంటాయి. మల్లన్న మాళిగ, బీరప్ప మాళిగ ఒకరోజు ముందే ఇవి అతిథులుగా వస్తుంటారు. ఆ గ్రామంలో జరిగే కొలుపు కార్యక్రమానికి పొరుగు నుంచి నేలమాళిగలు అయితే వస్తుంటాయి అతిథులుగా. ఈ బీరప్ప కొలుపు కార్యక్రమంలో అయితే సంచులలో పసుపు పోసుకొని వచ్చిన భక్తులందరికీ నుదుటిని పసుపు అద్దుతుంటారు. ఈ కార్యక్రమానికి అయితే పది పదిహేను కేజీల పసుపు దేవాలయ కమిటీ నుండి అయితే పట్టిస్తుంటారు. పసుపుతోనే ఉంటుంది ఈ పూజా కార్యక్రమం. చాలా ఎక్కువ మొత్తంలో అయితే తోరణాలు చుట్టి వచ్చిన భక్తులందరికీ చో తోరణాలు కడుతుంటారు చేతులకి. ఎంతో కోలాహలంగా ఈలలు, సంబరాలు, ఎంతో ఘనమైన సంబరాల మధ్య జరుగుతుంది. ప్రతి నాలుగు రోజులు జరిగే కార్యక్రమం కూడా అంతే చాలా కోలాహలంగా, సందడిగా, భక్తిభావంగా జరుగుతుంది. బియ్యం కొలుపుకైతే కుండలను తీసుకొస్తారు, రెండు కుండల్ని. బియ్యం ఇలా రాసిపోస్తారు. ఒక టేబుల్ పై క్లాత్ వేసి బియ్యం రాసిపోసిన తర్వాత బియ్యం చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చాలా మేళతాళాలతోని ప్రదక్షిణలు చేస్తుంటారు. బియ్యానికి అయితే మూడు గాళ్ళు కొడుతుంటారు, మూడు చుట్లు తిప్పుతూ. ఈ చెక్క మీద కొన్ని గుర్తులు ఉంటాయి ముగ్గులతోని. ఇలా మూడు సార్లు అయితే తిప్పుతుంటారు ఈ చెక్కని.
తిప్పిన తర్వాత ప్లస్ ఆకారంలో ఇటు రెండు గీతలు అటు రెండు గీతలు అడ్డము నిలువు అయితే గీస్తుంటారు పసుపుతోని. గాడిలో కూడా చుట్టూ పసుపు పోసిన తర్వాత ప్లస్ గుర్తులో అటు రెండు గీతలు ఇటు రెండు గీతలు అయితే గీస్తుంటారు. ఇలా గీసిన తర్వాత చెక్కకున్న గుర్తులు చెక్కకి పసుపు అద్ది ఇలా చెక్కకైతే మూడు నాలుగు రకాల గుర్తులు అయితే ఉంటాయి ముగ్గుల్లాగా. ఇలా ఈ బాక్సుల్లోనైతే పసుపు అద్ది చెక్కకి ఇలా ఇలా గుర్తులు అయితే వేస్తారు. నాలుగు బాక్సుల్లో కూడా నాలుగు బాక్సుల్లో నాలుగు రకాల వేరు వేరు గుర్తులను అయితే వేస్తారు. రాసి మీద మధ్యలో నిమ్మపండు ఉంచుతారు. ఇలా రెండు కత్తుల మధ్యలో ఒక చెక్క చెక్కను ఉంచి గొంగడితో చుట్టి దాన్ని వెనక వైపు తిప్పి ఇలా పోటేసినట్టుగా వేస్తుంటారు, ఒడ్లు దంచినట్టుగా. ఈ బియ్యమే ఫస్ట్ సారి వేసిన గుర్తులు పోటేసిన తర్వాత మళ్ళీ చెడిపి ఇలా ఇదే విధంగా మళ్ళీ మూడు సార్లు ఇదే విధంగా చేస్తుంటారు. ఫస్ట్ చేసినట్టే మూడు సార్లు కూడా ఇదే విధంగా మళ్ళీ చెరపటం మళ్ళీ వేయటం ఇలా మూడు సార్లు అయితే చేస్తుంటారు. మొత్తం ఇదే తంతు చేసిన తర్వాత ఇదే బియ్యాన్ని బీరప్ప కామరాతి కళ్యాణానికి తలంబ్రాల బియ్యంగా పంపిస్తుంటారు. ఈ బియ్యాన్ని ఇలా చేసిన తర్వాత పూజా కార్యక్రమం చేస్తారు. మళ్ళీ ఒక కొబ్బరి చిప్పలో పాలు పోసి చుట్టూ రాసి చుట్టూ పోసిన తర్వాత ఇలా మూడు సార్లు అయితే పోస్తుంటారు. ఒకవైపు ముంత పెట్టి కొబ్బరికాయను ఉంచుతారు, మరోవైపు మళ్ళీ కొబ్బరి కుడకలో పాలు ఉంచి పూజ చేస్తుంటారు, ధూపం వేస్తుంటారు ఊదుబత్తీలతోని. ఈ బియ్యం అనేది కుండల్లో పోస్తారు, కొలబడుతుంటారు. రెండు కుండలు అటొక కుండ ఇటొక కుండ పెట్టిన తర్వాత ఈ ముంతతోనైతే బియ్యం కొలబడుతుంటారు. రెండు వైపులా రెండు కుండలు ఉంచి అటొక ముంతతోని ఇటొక ముంతతోని ఇలా కొలబట్టిన బియ్యం పోస్తుంటారు. చాలా కరెక్ట్గా పూర్తిగా అయిపోయే వరకు ఇలా కొలబట్టిన తర్వాత కొద్దో గొప్ప మిగిలిన ఉన్న వాటిని కూడా కొబ్బరి కుడకతోనైతే కంప్లీట్గా పంచుతుంటారు రెండు కుండలకి.
ఇలా కొలబెట్టిన కొలబట్టిన బియ్యాన్ని అయితే భద్రంగా ఉంచి నెక్స్ట్ డే జరిగే బీరప్ప కామరాతి కళ్యాణానికి తలంబ్రాలుగా వినియోగిస్తుంటారు ఇవి. ఇదంతా ఒక ఈ కొలబట్టిన బియ్యాన్ని పెద్ద కుర్మ వారి ఇంట్లో ఉంచి భద్రంగా నెక్స్ట్ డే జరిగే బీరప్ప కామరాతి కళ్యాణానికి వినియోగిస్తుంటారు. బీరప్ప కొలుపు కార్యక్రమం చాలా ఘనంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు అయితే కొద్దిగా అనుభవం ఉన్న వారితోనైతే, పెద్ద వయసు ఉన్న వారితోనైతే చేపిస్తుంటారు. ఈ కొలబట్టు కార్యక్రమం కానీ ముత్యాల.
మరి చూసారుగా బీరప్ప కామరాతి కళ్యాణానికి వినియోగించే బియ్యం కొలబట్టు కార్యక్రమాన్ని. నెక్స్ట్ వీడియో వచ్చేసి బీరప్ప కామరాతి కళ్యాణం. అంతవరకు bye bye. Thank you for watching. Please subscribe, share and like.